Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకున్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకునప్పుడల్లా మీరు ధన్యులు. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న మాటలు చూడండి. మీరు దేవుని నిమిత్తము జనులు నిన్ను హింసించి, నిందించి, నీ మీద అబద్ధపుగా మాటలు మాట్లాడి, చెడ్డ మాటలు మాట్లాడినప్పుడల్లా మీరు ధన్యులని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇన్నాళ్ళు దేవుని కోసము ఒక సమర్పణ కలిగి నువ్వు బ్రతుకుతుంటే, దేవుడే నాకు కావాలి, ఆయనే నిజ దేవుడు, సృష్టికర్త ఆయనే, సజీవుడు ఆయనే అని ఆయన మాత్రమే నువ్వు కొలుస్తున్నప్పుడు, ఆయన మాత్రమే నమ్ముకొని ఉన్నప్పుడు నీ మీద మనుషులు తిరగబడుతున్నారా? నిన్ను హేళన చేస్తున్నారా? ఒకవేళ నిన్ను వెలివేయబడే స్థితిలో నిన్ను చూస్తున్నారా? వెలివేసినట్లుగా చేస్తున్నారా? అయితే నా ప్రభు ఉదయకాల వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నా నిమిత్తము ప్రజలు, జనులు నిన్ను నిందించితే, నిన్ను హింసిస్తే, నీ మీద చెడ్డ మాటలు మాట్లాడి, అబద్ధపు మాటలు, అబద్ధపు సాక్ష్యాలు చెప్తున్నారేమో, నీ గురించి చెడ్డగా మాట్లాడుకుంటున్నారేమో, నీ గురించి అవమానకరంగా మాట్లాడుతున్నారేమో, కానీ నా ప్రభు నీతో అంటున్నాడు, నువ్వు నా నిమిత్తం శ్రమ పడుతున్నావు కదా, అయితే నువ్వు ధన్యుడు, ధన్యురాలు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కొరకు నువ్వు సమర్పించుకొని ఉంటే, దేవుని బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు నిన్ను ఒక్క కుటుంబంగా చేసి అనేకులు హేళనగా నిన్ను మాట్లాడుతున్నారేమో, నా దేవుడు నిన్ను అంటున్నాడు, నువ్వు ధన్యురాలువు, పరలోక రాజ్యము నీది, నువ్వు ధన్యకరమైన జీవితం పొందుకుంటావు. ఇప్పుడు దుఃఖపడుతున్నావు నిజమే, కానీ రానున్న దినాల్లో నా ప్రభు అంటున్నాడు, నీ దుఃఖాన్ని అంతా కూడా తొలగిస్తాడు. హల్లెలూయా. దేవుడు నీ దుఃఖములకు ప్రతిగా పూదండనిచ్చే దేవుడు అండి. నీ దుఃఖానికి ప్రతిగా, బూడిదకు ప్రతిగా ఉల్లాస వస్త్రాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు. కాబట్టి నీకున్న నీతిని, దేవుని యందున్న భయభక్తులు ఎన్నడూ విడిచిపెట్టొద్దు. దేవుని యొక్క నీతిని పట్టుకోండి. దేవునిలో ఉన్న యథార్థతను ఉండండి, యథార్థంగా బ్రతకండి. దేవుని సన్నిధిలో ఆ మనుషులు, ఈ లోక మనుషులు నిన్ను నిందించినా, మనల్ని చెడ్డ మాటలు మాట్లాడినా ఎప్పుడు కూడా నువ్వు నీతిని విడిచిపెట్టొద్దండి. దేవునికి మహిమ కలుగును గాక. యోబు భక్తుడు చూడండి, యోబు దేవుని సన్నిధిలో యథార్థంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. తద్వారా దేవుని ఆశీర్వాదం ఏమో కానీ ముందు మొట్టమొదటిగా అపవాది ద్వారా ఆయనకు అనేకమైన శోధనలు వచ్చినాయి. అయినప్పటికీ చూడండి, ఆ శోధనలో కూడా ఏ రోజు కూడా దేవుని భక్తి విడిచిపెట్టలేదండి. దేవుని స్తుతించుట మానలేదు, దేవుని ప్రార్థించుట మానలేదు. దేవునితో అంటారు కదా, యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొనెను, ఆయన నామమే ఘనపరచబడును గాక, ఆయన నామము స్తుతి నందును గాక అంటున్నాడండి. ఒకవేళ యోబులాగా నువ్వు బ్రతుకుతున్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, అంటున్నాడు కదా, నువ్వు ధన్యుడవు. యోబును చూస్తే తుదకు ఎలా అయ్యాడైనా మహా అభివృద్ధి అయ్యాడు. ఏమైతే కోల్పోయాడో, ఏమైతే దూరంగా ఉన్నాయో అవన్నీ కూడా అంతకు రెండంతలుగా దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. యోసేపును చూడండి. యోసేపు దేవుని నామ మహిమార్థమై యథార్థంగా పరిశుద్ధంగా జీవిస్తే తన సొంత అన్నదమ్ములే యోసేపును ఏం చేశాడు? కొట్టారు, గోతిలో పడవేశారు, ఐగుప్తీయులకు ఇస్మాయిలుకు అమ్మవేశారు. అయినప్పటికీ యోసేపు తనకున్న దేవుని యందున్న భయభక్తులు విడవలేదండి. యథార్థంగా ఉన్నాడు, దేవుని యందు నమ్మకంగా ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు అన్న ఒక భయం కలిగి జీవించాడు. తద్వారా ఏం చేశాడు తెలుసా? ఏ అన్నదమ్ములైతే వెలివేశారో, ఏ బంధువులైతే తీసివేశారో, ఏ బంధువు రక్త సంబంధులే త్రోసివేశారో, ఆ రక్త సంబంధులే అన్నదమ్ములే ఆయన దగ్గరికి వచ్చి నమస్కారం సాష్టాంగ పడేటట్లుగా నా దేవుడు చేశాడు. హల్లెలూయా. అలాగా యోసేపులాగా నువ్వు దుఃఖపడుతున్నావా? యోసేపులాగా వెలివేయబడిన స్థితిలో నువ్వు ఉన్నావా? దేవుని నిమిత్తము నువ్వు నమ్మకంగా ఉంటున్నప్పుడు, దేవుని నిమిత్తము యథార్థంగా ఉంటున్నప్పుడు, దేవుని నిమిత్తము హింసపడుతున్నావా? అయితే నువ్వు ధన్యురాలువు, నువ్వు ధన్యుడువు, నీ కుటుంబం ధన్యకరము, నువ్వు ధన్యురాలుగా మార్చబడతావని దేవుడు మాట్లాడుతున్నాడు. కాగా ఈ చిన్న వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల దేవుడు నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. Praise the Lord.